పెళ్లి పందిట్లోకి మాయను తీసుకొచ్చి నిజం బయటపెట్టి రుద్రాణి చిత్ర చెంప పగలగొట్టిన కావ్య షాక్లో అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు పెళ్లి పందిట్లోకి మాయను తీసుకురావడం ఏంటి? మాయ ఎక్కడుందన్న విషయం కావ్యకు తెలుసా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మాయ ఎక్కడుందన్న విషయం అప్పు చెప్పడంతో ఇంకా మా అప్పు కావ్య ఇద్దరు కూడా మా ఇంటికి వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కావ్య మాటలు విన్న రుద్రాణి అయితే కావ్యను ఫాలో అవుతూ వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి తలుపు కొట్టడంతో మాయను పిలు అంటూ అప్పు చెప్పడంతో ఇంకా అటు ఇటు చూస్తుంది సాహితి. ఈ లోపు మాయ రానే వస్తుంది. మాయ రావడంతో అదిగో మాయ అని చెప్పనేసరికి ఇద్దరు కూడా వెనకాల పరుగు పెడతారు. ఇటు ఇదంతా చూస్తున్న రుద్రాణి ఇప్పుడు మాయను కావ్య పట్టుకుందంటే ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చి చిత్రను నేనే తీసుకొచ్చానన్న విషయం అయితే చెప్పేస్తుంది. ఈ మాయ ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యకు దొరకకూడదని చెప్పి ఇంకా ఇటు అప్పు కావ్య ఇద్దరు వెనకాల పరుగు పెడుతున్నా గానీ కారుతో అయితే మాయకు యాక్సిడెంట్ చేసేస్తుంది. ఇంకా చచ్చిపోయింది కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి అయితే. ఇంకా మాయ అయితే చావు బ్రతుకుల మధ్యలో చాలా రక్తం పోయి ఉండేసరికి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అక్క అని అప్పు కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఐసీయూలో పెట్టినా కానీ తను కోలుకోవడం చాలా కష్టం, చనిపోతుంది, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు అని చెప్పనేసరికి ఇంకా తను స్పృహలో కూడా ఉండదు. ఇంకా అలా కావ్య అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మాయని తీసుకెళ్లే కదా అక్కడ చిత్ర రుద్రాణి చేస్తున్న మోసాన్ని బయట పెట్టాలనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా ఎంత బాగానో కావ్య బాధపడుతుంది. నువ్వు ఇక్కడ ఉండే కన్నా ఇంటికి వెళ్ళాక ఇంటి దగ్గర అసలు రుద్రాణి ఏం చేస్తుందో చూడు, యాక్సిడెంట్ చేసింది తనే అని మనకు తెలుసు, కానీ ఇంటి దగ్గర మనం చెప్పలేం కదా. మనం తన ఆట కట్టించాలంటే ఈ మాయను జాగ్రత్తగా చూసుకోవాలి. తనకి ఎటువంటి అప్డేట్ ఉన్నా నేను వెంటనే ఫోన్ చేస్తాను. ఇక్కడి నుంచి నేను అసలు ఎక్కడికి వెళ్ళను, తన దగ్గరే ఉండి నేను చూసుకుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళాక అని చెప్పనేసరికి ఇంకా కావ్య అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా రుద్రాణి అయితే ఏం చేస్తావు కావ్య, ఇప్పుడు నువ్వేం చేయలేవు, మాయని తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టించి చిత్ర ఇటు రాజుల పెళ్లి ఆపేద్దామని ప్లాన్ చేసావు కదా, అందుకనే మాయని సరాసరి పైకి పంపించాను. ఇంకా తను కళ్ళు తెరిచినా కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే చనిపోయే స్థితి దగ్గరికి వచ్చింది. నేను ఎప్పటికప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేశానులే, నువ్వు అనుకున్నదేది జరగదు, నువ్వు ఇంట్లోంచి అడుగు పెట్టడం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఇంకా రుద్రాణి అనేసరికి సరే మీరు ఏం చేయాలనుకున్నా చెయ్యండి, ఆ భగవంతుడు నా వైపు ఉన్నాడు, నాకు ఎప్పుడూ న్యాయమే జరుగుతుంది అని చెప్పి కావ్య అయితే వెళ్ళిపోతుంది. న్యాయం నీకు జరుగుతుందా? ఎక్కడ జరుగుతుంది? నేను జరగనిస్తానా ఏంటి?
అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక రోజు గడిచిపోతుంది. మరుసటి రోజుకి వచ్చేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారు. నిజంగానే ఇప్పుడు చిత్రారాజుకి పెళ్లి జరిగిపోతుందా అని అందరూ కూడా అనుకుంటారు. ఏం చేద్దాం అనుకుంటున్నావే, అసలు నువ్వు ఏం ప్లాన్ చేసావో నాకేమీ అర్థం కావట్లేదని చెప్పాను. కానీ నాకు అర్థం కాని స్థితిలోనే ఉన్నాను. ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఈ పెళ్లి ఎలా ఆపాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి రాజ్కి సుభాష్కి ఇద్దరికి కూడా అనుమానం స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయలేమా, ఈ పెళ్లి జరిగిపోవడమేనా అని చెప్పాను. కానీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు డాడీ, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అయినా తెలిసి తెలిసి అది మాయ అన్న, అది మాయ లేడీ అన్న విషయం తెలుసుకున్న తర్వాత నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, చేసుకోలేను కదా అని చెప్పి రాజ్ టెన్షన్ పడుతూ ఉండగా పెళ్లి రోజు రానే వస్తుంది. ఇంకా రుద్రాని హాస్పిటల్కి ఫోన్ చేసినా కానీ ఇంకా అమ్మాయి బ్రతకదు, చనిపోతుందని చెప్పి డాక్టర్ చెప్పేసరికి కావ్య వెళ్ళినా ఏం చేస్తుందిలే అని చెప్పి ఇంకా రుద్రాని కూడా పట్టించుకోదు. ఇంకా పట్టించుకోకపోవడంతో కావ్య అయితే ఇంక ఇంటి దగ్గరే ఉండి రాజుని పెళ్లి కొడుకుని చెయ్యాల్సి వస్తుందని కావ్య అక్కడి నుంచి సరాసరి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇంకా చిత్రకు ఇటు రాజుకి పెళ్లి జరుగుతుందన్న విషయం తెలుసుకున్న కనకం అయితే ఇక్కడికి వస్తుంది. కనకం ఎదురుగా కూర్చుంటుంది. ఇంకా అపర్ణ అయితే అలా షాకింగ్గా చూస్తుంది. ఏంటి కనకం వచ్చింది, గొడవ చేస్తుంది అనుకుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది, అసలు ఏం చేయబోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయిన కావ్య, ఏంటక్క ఈరోజే కదా బావ పెళ్ళే అని చెప్పాను కానీ, అవును అప్పు, ఏం చేయాలో ఎలా ఈ పెళ్ళి ఆపాలో నాకు అర్థం కావట్లేదు. ఆ చిత్ర రుద్రాని మనిషి అని, యాక్సిడెంట్ చేసింది రుద్రాని అన్న విషయం బయట పెడదాము అంటే ఎటూ బయట పెట్టలేని పరిస్థితి. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కాక అక్కడ ఉండలేని పరిస్థితిగా నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పనేసరికి ఎలా ఉంది మాయ పరిస్థితి అనగానే, ఏమో అక్క స్పృహలోకి రాలేదు, వస్తుందో రాదో కూడా తెలియదంటున్నారు అని చెప్పనగానే కావ్య అయితే గబగబా లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి స్పృహ లేకుండా ఉన్న మాయ దగ్గర కూర్చుని కావ్య ఏడుస్తూ ఉంటుంది. నా జీవితం ఏంటి, నేను పెళ్లి చేసుకున్నది మొదలు ఇప్పుడు వరకు సంతోషంగా ఉన్నది లేదు. నా భర్తతో సంతోషంగా ఉందాము అనుకుంటే మామయ్య గారు నువ్వేదో చేశావని నువ్వు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చారు. ఇప్పుడు ఆ బిడ్డను అంటు పెట్టుకుని ఇంకొక ఆవిడొచ్చింది. ఇప్పుడు తనకి నా భర్తకి పెళ్లి జరగబోతుంది. నువ్వు కళ్ళు తెరిచి నిజాన్ని బయట పెట్టకపోతే నేను ఇంకా బ్రతుకున్న శవంలా ఉండడమే అని చెప్పి కావ్య అయితే ఇంకా మాయ చేతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కావ్య కన్నీళ్లు మాయ చేతి మీద పడడంతో మాయకైతే కదలిక రావడంతో వెంటనే డాక్టర్ అని పిలిచనేసరికి గబగబా లోపలికైతే డాక్టర్ వస్తారు. చెక్ చేస్తూ ఉండగా ఇంకా తను కళ్ళు తెరిచి అటు ఇటు చూడడం అదంతా చూసి తిని అవుట్ ఆఫ్ డేంజర్, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తనకి నడానికి చాలా పెద్ద ప్రాబ్లం అవడంతో కొన్ని రోజులు నడవలేదు అని చెప్పనగానే సరే అని నువ్వు ఏమనుకోకుండా అసలు ఎవరు చేశారు, నీ వెనక ఎవరున్నారు, ఇదంతా ఎవరు చేయించారు, నిజంగా మా మావయ్య గారు తప్పు చేశారా అంటూ కావ్య ప్రశ్నించేసరికి నన్ను క్షమించు కావ్య, నిజానికి సుభాష్ గారు ఎటువంటి తప్పు చేయలేదు, ఇదంతా రుద్రాణి గారే నాతో చేయించారు. కానీ నాకు తర్వాత తర్వాత మీ గురించి తెలిసి నేను ఇలా మోసం చేయడం నాకు ఇష్టం లేదని నేను సుభాష్ గారికి నిజాలన్నీ చెప్పేస్తానన్నాను. అప్పుడే మాయను అక్కడ చిత్రను మాయ రూపంలో అక్కడికి దించారు. నిజానికి చిత్ర కూడా నా ఫ్రెండే, తనకు రాజ్కి పెళ్లి చేస్తానని ఇదంతా చేశారు. నేను నిజం చెప్పలేని పరిస్థితి అని చెప్పాను. కానీ దయచేసి నిజాన్ని అక్కడ చెప్పగలవా, నీకు యాక్సిడెంట్ చేయించింది ఎవరో తెలుసా అని చెప్పాను. కానీ తెలుసు, రుద్రాణి గారే నాకు యాక్సిడెంట్ చేయించారు, నేను చూశాను అని చెప్పనేసరికి ఇప్పుడు మరి మా ఇంటికి వచ్చి నిజం చెప్తావా అనగానే చెప్తాను కావ్య అని చెప్పనేసరికి ఇంకా ఇంటి దగ్గర రుద్రాణి, చిత్ర వీళ్ళంతా కూడా సంతోషపడిపోతూ ఉంటారు. రాజ్కి చిత్రకి పెళ్లి జరిగిపోతుంది, కావ్య అది చూడలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని సంతోషపడుతూ ఉండగా ఇంకా వీల్ చైర్లో అయితే మాయను తీసుకొస్తూ ఉంటుంది కావ్య అయితే. ఇంకా మాయను తీసుకొచ్చి అందరిలోనే నిలబెట్టేసరికి ఎవరి అమ్మాయి ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అనగానే ఏ బిడ్డనైతే ఇంటికి తీసుకొచ్చి ఆ బిడ్డ తల్లి మాయనన్నారు ఆ అమ్మాయే ఈ అమ్మాయి అని చెప్పనేసరికి చెప్పు మాయ అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి, నిజానికి సుభాష్ గారు ఎటువంటి తప్పు చేయలేదు, ఇదంతా నా చేత రుద్రాణి గారే చేయించారు. సుభాష్ గారుకి ఇచ్చిన బిడ్డ ఒక అనాథ బిడ్డ, ఆ బిడ్డను మేమే దత్తత తీసుకుని ఆ బిడ్డనే సుభాష్ గారి బిడ్డ అంటూ ఆయన చేతిలో పెట్టాము. ఇంకా రుద్రాణి గారికి నేను ఈ విషయం ఇదంతా చేయలేను, నిజాన్ని బయట పెట్టేస్తాను అన్న చెప్పిన తర్వాత ఆవిడ నా పేరు మీద చిత్ర అనే అమ్మాయిని దించి రాజుకి తనకు పెళ్లి చేసి కావ్యని శాశ్వతంగా ఈ ఇంటి నుంచి దూరం చెయ్యాలని ఇదంతా చేశారు. నా వెనకుండి ఇదంతా చేయించింది ఎవరో కాదు రుద్రాణి గారే అని చెప్పి ఇంకా మాయ చెప్పేసరికి మరి నీకేంటి యాక్సిడెంట్ జరిగిందా? పెళ్లి పందిట్లోకి మాయను తీసుకొచ్చి నిజం బయటపెట్టి రుద్రాణి చిత్ర చెంప పగలగొట్టిన కావ్య షాక్లో అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు పెళ్లి పందిట్లోకి మాయను తీసుకురావడం ఏంటి? మాయ ఎక్కడుందన్న విషయం కావ్యకు తెలుసా? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మాయ ఎక్కడుందన్న విషయం అప్పు చెప్పడంతో ఇంకా మా అప్పు కావ్య ఇద్దరు కూడా మా ఇంటికి వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కావ్య మాటలు విన్న రుద్రాణి అయితే కావ్యను ఫాలో అవుతూ వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి తలుపు కొట్టడంతో మాయను పిలు అంటూ అప్పు చెప్పడంతో ఇంకా అటు ఇటు చూస్తుంది సాహితి. ఈ లోపు మాయ రానే వస్తుంది. మాయ రావడంతో అదిగో మాయ అని చెప్పనేసరికి ఇద్దరు కూడా వెనకాల పరుగు పెడతారు. ఇటు ఇదంతా చూస్తున్న రుద్రాణి ఇప్పుడు మాయను కావ్య పట్టుకుందంటే ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చి